హలో అండి, ఈ రోజు మరొక శారీని స్టైల్ చేద్దామా. ఇది నా ఫేవరెట్ లిస్ట్లోకి యాడ్ అయిపోయింది, ఎందుకంటే ఇది bright yellow colour. Yellow colour ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కానీ చాలా బాగా కనిపిస్తుంది. ఈ శారీని నేను రోజంతా ఉంచుకున్నాను.
అలాగే
ఇంతకన్నా తక్కువ ప్రైజెస్ ఇంకెవ్వరు ఇవ్వలేరు. అసలు నేను ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను చెప్పలేదు కదా, లేబుల్ వారాహి అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను.
తను
ఈ పేజ్ని రీసెంట్గా స్టార్ట్ చేసింది, కానీ కలెక్షన్ అంతా చాలా బాగుంటుంది. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ట్యాగ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. శారీస్, డ్రెస్సెస్, ఫ్రాక్స్ ఇలాగా అన్నీ కూడా ఉంటాయన్నమాట. నాకు ఈ శారీ ఎంత బాగా నచ్చింది అంటే ఎలా స్టైల్ చేసినా కానీ ఈజీగా క్యారీ చేయవచ్చు.
అసలు
అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే వెన్నలాగా ఉందన్నమాట. ఎట్లా వేసుకున్నా కానీ మన బాడీకి ఈజీగా సెట్ అయిపోతుంది.
నేనైతే
నేనైతే డార్క్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన ఈ బ్లౌజ్ని అయితే వేసుకున్నాను. దీంట్లో మనకి బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు.
మంచిగా
మంచిగా గ్రాండ్ ఫంక్షన్కి వెళ్తున్నాము అంటే ఎంబ్రాయిడరీ చేసింది, లేదంటే సింపుల్గా వెళ్తున్నామంటే ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవడం, మనం రెండు విధాలుగా స్టైల్ చేయొచ్చు.
బో
బార్డర్ అయితే గోల్డెన్ పింక్ షేడ్లో వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది.
అండి.